అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నదే Manukota six T V రైతన్న యూట్యూబ్ ఛానల్. నా పేరు మోహన్ జాదవ్. ఈ రోజు మీరు చూసినట్లయితే అన్నగారు మూడు ఎకరాల మిరప సాగు అయితే చేశారు. ఇది ఇల్లందు ఏరియా కింద వస్తుంది, కొత్తగూడెం జిల్లా. ఇక్కడ మీరు చూడొచ్చు మిరప తోట మొత్తం కూడా ఎక్కడ చూసినా కూడా సందు లేకుండా బాగా క్రాప్ అయితే రావడం జరిగింది. అయితే విషయం ఏంటంటే ఈ రోజు మనం చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే మేనేజ్మెంట్ బాగుండి ప్రతి వారం వారం మందులు వాడి వారం వారం ఎంత కాస్ట్ అయ్యింది, ఇప్పుడు చివరి వరకు అంటే క్రాప్ మొత్తం సెట్ అయింది కాబట్టి చివరకు పికింగ్స్ క్రాప్ తెంపే సమయం వచ్చింది కాబట్టి ఎంతవరకు ఖర్చు వచ్చింది అనేది తెలుసుకుందాం. ఎందుకంటే ఒక రైతు ఒక మిరప తోట సాగు చేస్తున్నారంటే ఎంత పెట్టుబడి పెడుతున్నారు, చివరకు ఎంతవరకు మిగిలే అవకాశం ఉంది, మన అనుభవం గల రైతు ద్వారా పూర్తి స్థాయి సమాచారం కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న.
నమస్తే అన్న.
అన్న మీ పేరు చెప్పండి అన్న, అడ్రస్ కూడా చెప్పండి అన్న.
భూతం వెంకన్న అన్న.
విలేజ్
భూతం వెంకన్న, మాణిక్యారం గ్రామం, ఇల్లెందు మండలం, భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్.
మాణిక్యారం డిస్టిక్. అన్న మీరు ఎన్ని సంవత్సరాలుగా వ్యవసాయం చేస్తున్నారు అన్న? ఓన్లీ చిల్లీ
చిల్లి ఒక ఎనిమిది సంవత్సరాల నుండి చేస్తాను.
ఎనిమిది సంవత్సరాలు చేస్తున్నారు. ఎనిమిది సంవత్సరాల మిరప సాగులో మీకు ఈ సంవత్సరం ఫస్ట్ నుంచి పెట్టుబడి ఎలా ఉందన్న, దాంతోపాటు ఎన్ని ఎకరాలు మీరు మిరప సాగు చేశారు? మీరు మూడు ఎకరాలు పది గుంటలకు ఒక ఎకరం పెట్టుబడి చూసుకుంటే యావరేజ్గా మూడు ఎకరాలు చూసుకుంటే ఇప్పుడు మూడు మూడు నుంచి నాలుగు రకాల వెరైటీ దీనిలో సాగు చేశారు.
మూడు ఎకరాలు చేసిన అన్న.
అయితే ఇప్పుడు అన్ని కూడా బాగానే కాసినాయన్న, నిండు కాసింది.
మంచిగా కాసిన అన్న.
ఒక చెట్టుకి ఎంత క్రాప్ ఉండొచ్చు అన్న?
ఉంటుంది అన్న. ఇది
ఎన్ని ఎగ్జాంపుల్ ఒక కేజీ ఉండొచ్చా, హాఫ్ కేజీ ఉండొచ్చా? నాలుగు ఫీట్లు అయితే ఉంది, నాలుగు ఫీట్లు ఉంది.
ఉన్నది.
సో క్రాప్ అయితే బాగా నిండుగా ఉంది. ఎకరానికి ముప్పై నుంచి ఇరవై ఐదు నుంచి ముప్పై క్వింటాలు దిగుబడి వస్తుంది.
ఓ ముప్పై క్వింటాలు, ఇరవై ఐదు నుండి ముప్పై క్వింటాలు వస్తుంది అన్న.
సో అంత పెట్టుబడి పెట్ట పెట్టుబడి పెట్టంది అంత క్రాప్ రాదు.
వస్తుంది. రాదు.
సీడ్ కూడా బాగుండాలి, అది కూడా ల్యాండ్ కూడా బాగుండాలి,
ల్యాండ్ మంచిగా ఉండాలి, మనం కూడా అనుకూలంగా చేయాలి.
చేయాలి.
చేత కరెక్ట్ చేస్తేనే అది.
అన్న ఇప్పుడు నాటిన కాడ నుంచి ఎన్నిసార్లు మందులు కొట్టవచ్చు దీనిపైన మీరు?
పంతొమ్మిది సార్లు కొట్టిన అన్న.
పంతొమ్మిది సార్లు. ఒక్కొక్కసారికి ఎంత అవుతుంది అన్న ఖర్చు మూడు ఎకరాల ఫిరాని ఒక్కసారి ఒక్క రోజుకి?
మూడు ఎకరాల కంటే ఒక్కొక్కసారి నాలుగు వేలు అయితేనే, ఒకసారి ఐదు వేలు అయితేనే. అంటే ఒకసారి కాస్ట్ మందులే ఎక్స్పోనస్ కొట్టినా అప్పుడు కాస్ట్ ఎక్కువైంది.
ఓకే.
గెలీలియో సెన్సా కొట్టినా, అమిస్టార్ కొట్టినా, ఇది సింజెంటా కంపెనీ మెరవిస్ డ్యూ కొట్టినా.
మేరవేస్ డియో కొట్టారు. సో ఇవన్నీ కొట్టారు కదా, ఒకదానికి మీరు అంత ఖర్చు అవుతుంది. అయితే ఓవరాల్గా మీరు ప్రతిదీ కూడా నోట్ చేసుకుంటారు కదా, రాస్తూ ఉంటారు కదా. సో ఒక మూడు ఎకరాలు సాగు చేయడానికి మీకు వచ్చిన ఖర్చు ఎంత అయిందన్న?
అంటే పెట్టుబడి మందు కట్టలు
మందు కట్టలు కాదు, ఓన్లీ పై మందులకే.
వస్తుంది అన్న. ఒక ముప్పై ఐదు వేలు నుండి నలభై వేలు అట్లా వచ్చి ఉంటుంది.
పై మందులకు ఈ క్రా కట్టల కన్నా ఎన్నిసార్లు పాడేస్తారు మీరు?
నాలుగు సార్లు చేసిన.
నాలుగు సార్లు. నాలుగు సార్లు ఎన్ని ఎన్ని వేస్తారు మీరు ఎకరానికి?
ఫస్ట్ వచ్చేసి డిఏపి వేసిన అన్న. ఫస్ట్ ఏమో రిజెంట్ రిజెంట్ గులకలును యూరియా డిఏపి కలిపి చల్లిన అన్న.
ఓకే.
తర్వాతకి కొద్ది కొద్దిగా పది ఇరవై ఆరు వేసిన, పది ఇరవై ఆరు ఫస్ట్ చెట్టు చెట్టుకి వేసిన. తర్వాతకి మళ్ళీ పద్నాలుగు ముప్పై ఐదును పది ఇరవై ఆరు మిక్స్ కలిపి చేసిన.
ఓకే.
తర్వాతకి సిఎంఎస్ అవి వేసిన. మళ్ళీ
ఇప్పుడు పూతకాయ వచ్చేటప్పుడు ఏం వేశారు మీరు? కాల్షియం గిట్లా వేసుకున్నారు అవి?
కాల్షియం వేసిన, మళ్ళీ ట్వంటీ ఎయిట్ వేసిన, సిఎంఎస్ వేసిన, త్రీ నేస్ గులకలు కూడా వేసిన,
సో ఒక మిరపతోట కా మిరపతోట కావాల్సిన అన్ని కూడా వేశారు మీరు.
అన్నీ వేసిన.
యావరేజ్ ఎప్పటివరకు ఎంత వచ్చింది మీకు ఈ రోజు అంటే రెండు వేల ఇరవై ఐదు జనవరి ఆరో తారీఖు ఫీల్డ్ మనం. ఇప్పుడు ఎంత ఎంత రావచ్చు ఇప్పటి వరకు మేనేజ్మెంట్ మొత్తం ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు మీకైనా ఖర్చు మిరపతోట మీద?
మాకు వచ్చిన ఖర్చు అంటే నేను స్టీల్ పంపు తీసుకొచ్చిన అన్న. కొంచెం ఇక దాన్ని తీసుకొచ్చి కొట్టిన.
అంటే పదిహేను ట్యాంకులు ముప్పై ట్యాంకులు చేయాల్సింది పదిహేను ట్యాంకులు చేసి కొడతారు మీరు, కాబట్టి కొద్దిగా పెట్టుబడి తక్కువ.
కొడతా, కొద్ది కొంచెం తక్కువ
సో యావరేజ్గా ఒక లక్ష రూపాయలు కావచ్చు ఇప్పుడు, లక్ష అయి ఉంటుంది.
ఉంటుంది.
సో అంత పెట్టుబడి పెట్టారు కాబట్టి పంట కూడా అంత నిండుగా ఉంది. అదేవిధంగా మీ కష్టం కూడా మేనేజ్మెంట్ కనిపిస్తుంది, బాగుంది కాబట్టి ఇంత పంట అలా ఉంది.
అంతే.
సో ఎన్ని మందులు ఉన్నా ఎన్ని సీడ్స్ ఉన్నా మీరు కూడా కష్టపడాల్సి
ఆడ కష్టపడాలి కన్నా, కష్టపడింది యాంచి వస్తుంది ఇది.
వస్తుంది. అయితే మన రైతులకు ఇప్పుడు మార్కెట్లో పదిహేను నుంచి పదహారు వేలు ఉందన్న, పద్నాలుగు గిట్టుబాటు పద్నాలుగు వేల నుంచి పదహారు వేలు లోపు నడుస్తుంది, పదిహేను వేలు లోపు నడుస్తుంది, పదహారు కూడా పోట్ల.
గిట్టుబాటు ధరే లేకపోయే పదిహేను వేలే ఉన్నది. పోవట్లేదు.
అయితే మనం అంత పదిహేను వేలు వస్తుంది.
జెండా పాటే పదిహేను వేలు చేస్తారు, యువతలనే పన్నెండు పదమూడు అట్లనే కొంటారు.
కొంతమంది ఒక ఎకరం సాగు చేస్తే లక్ష రూపాయలు పెట్టుబడి అయిందన్న, వాళ్ళ పరిస్థితి ఏంటన్నా మిగిలే ఛాన్స్ ఉందా మనకు మిరపలో? మళ్ళీ కోత కూలీలకు ఒక ఎకరానికి చూసినట్లయితే నాలుగు వందల లేబర్, నాలుగు వందల కూలి వాళ్ళు చూసుకున్నా యావరేజ్గా అదొక లక్ష రూపాయలు అవుతుంది.
మిగిలే ఛాన్స్ అంటే అవుతుంది.
సో దీన్ని బట్టి మీరు ఏమంటారు అన్న? ఒకసారి మీరు సాగు చేశారు కాబట్టి మొక్కజొన్న కూడా ఐదు ఐదు ఎకరాలు సాగు చేసి ఉన్నారు, మిరప ఒక మూడు మూడు ఎకరాలు, వరి ఇస్తారన్న?
వరి ఒక ఎకరం వేసిన.
వరి ఒక ఎకరం ఇస్తారు. సో మొత్తానికి ఒక పది ఎకరాలు సాగు చేస్తూ ఉంటారు మీరు సంవత్సరానికి. సో దాన్ని బట్టి చెప్పండి.
అంటే మంచిగా ఇట్లా అనుకూలంగా మంచిగా కాస్తే ఒక లక్ష కన్నా ఎక్కువ మిగలవన్న,
ఎకరానికి లక్ష మిగులుతాయి.
లక్ష మిగులుతాయి. అది రేటు మంచిగా ఉంటే
అది కూడా మంచిగా ఉండి ఇరవై ఐదు నుంచి ముప్పై క్వింటాలు వెళ్తే వెళ్తేనే.
అవి వెళ్తేనే వెళ్తేనే అంతకన్నా వెళ్ళకుంటుంటే ఏం మిగులుతాయి? ఏం మిగిలే పరిస్థితి లేదు. ఇప్పుడు లేబర్ కూడా దొరికే పరిస్థితి లేదు.
లేబర్కి ఎంత అన్న మీ సైడు? కేజీ లెక్కనా కూలి లెక్క?
కేజీ లెక్కన పన్నెండు పదమూడు ఇక కాయలు పండిన దాన్ని బట్టి.
కేజీ లెక్క పండింది దాన్ని బట్టి.
తాలుగాయలు అయినాయి అంటే ఎక్కువ రేటు, పదిహేను కూడా తీసుకుంటారు.
ఇప్పుడు తాళ్ళు ఎక్కువ ఉన్నాయి మీ సైడు?
తాళంటే ఉన్నోళ్ళే ఉన్నాయన్న కొంతమంది.
బాగున్నాయి, మొదలు కాస్తున్నాయి.
మొదగాలు కాసిన వాళ్ళే ఫస్ట్ ఆ మధ్యన రెండు సార్లు వర్షం వచ్చింది. వర్షం రావడం వల్ల కింది అన్ని తలగాలు అయిపోయినాయి.
ఇప్పుడు వారానికి ఎన్నిసార్లు కొడతారు మీరు మందులు? ఒకసారా?
నేను వారానికి ఒక్కసారి కొడతాను.
వారానికి ఒకసారి. సో పంతొమ్మిది సార్లు స్ప్రే చేశారు, ఎక్స్మోన్ అసలు అన్ని వాడారు, బ్రాండ్ మందులు అన్నీ వాడేశారు,
పంతొమ్మిది సార్లు అన్నీ బ్రాండ్ మందులే, అమిస్టార్ టాపు అన్నీ.
అన్నీ వాడేశారు, వాడాల్సింది ఏం లేదు, మొత్తం ఉన్న బ్రాండ్ మొత్తం కూడా వాడేశారు. సో ఒక రైతు పంట పండించడానికి వాడుతున్నారు.
బిఎస్ఎఫ్ కంపెనీ వాళ్ళవి కూడా వాడతాను నేను, మొత్తం కంపెనీయే
ఒక పంట కాలంలో మీరు వాడాల్సిన మందులు అన్నీ వాడేశారు.
అన్నీ వాడినాను.
భయ మందులు వాడతారు ఎక్కువ?
భయం వాడినాను నేను అసలు.
భయలు వాడతారు.
భయం అన్న మాట రాని నేను. భయం వస్తే గనుపులు దూరం వస్తాయని.
సో మొత్తానికి పోయిన సంవత్సరం మార్కెట్లో డిమాండ్ ఉంది కాబట్టి దాని తగ్గట్టు మీరు కొద్దిగా లాభాలు వచ్చినాయి. ఈసారి రానట్టే ఉంది, చేసిన పెట్టుబడికి అంతంత మాత్రమే ఉంది.
ఈసారి కొంచెం రానట్టే ఉందన్న. ఆడే ఆడికే వచ్చేటట్టున్నది.
సో అది లేదు.
కాయ అయితే కాసిందిలే కానీ రేటే అనుకూలంగా లేదు.
వచ్చే సంవత్సరం మిరప తోటలు పెరిగే ఛాన్స్ ఉందా, తగ్గే ఛాన్స్ ఉందా?
తగ్గుతాయి అన్న, నా ఆలోచన అయితే తగ్గుతాయి.
తగ్గుతాయి. ఎందుకంటారన్న?
రేటు లేదు అన్న, రేటు లేని దానికి మొక్కజొన్న వేస్తే అడ్డగోలినా ముప్పై ఐదు క్వింటాలు అన్న అవుతున్నాయి. అవి రెండు వేల రెండు వేల రెండు వందలు మూడు వందలు అట్ట పోతున్నాయి. నలభై క్వింటాలు అయినా ఒక ఎనభై వేలు వస్తాయి.
ఎనభై వేలు వస్తాయి.
ఇక ఇదేదో మొత్తం చేస్తే ఇంత చాకరీ చేసినా కానీ ఒక లక్ష రూపాయలు కూడా మిగలని దానికి ఇంత రిస్క్ ఎందుకు?
ఓకే, అది వాస్తవం కనిపిస్తుంది కాబట్టి. అన్న షేక్ అవుతుందా, బాగానే వస్తుంది?
బాగానే వస్తుంది.
సో చూశారు కదండి, ఒక రైతు, పెద్ద రైతు అంటే ప్రతిదీ కూడా మేనేజ్మెంట్ పర్ఫెక్ట్గా తెలిసినా కూడా లక్ష రూపాయలు పెట్టుబడి అవుతుంది. ఏ ఏ టైంలో ఏ మందు కొట్టాలి, ఎలా చేయాలి మేనేజ్మెంట్ అంతే తెలిసి కూడా లక్ష రూపాయల పైన పెట్టుబడి దాటుతుంది. సో పై మందు పిచికారికి అంత ఖర్చు అవుతుంది. ఇంకా కొంతమంది ఎకరం వేసుకున్న వాళ్ళైతే ఇంకా ఎక్కువ అని చెప్పొచ్చు. రెండు రోజులకు మూడు రోజులు కూడా మందులు పిచికారి చేస్తున్న వాళ్ళు ఉన్నారు, నాలుగు రోజులు కూడా కొట్టుతున్నారు.
నాలుగు రోజులు కొట్టేటోళ్ళు కూడా ఉన్నారు.
సో ఈ విధంగా కొడుతున్నా కూడా మార్కెట్లో ఇరవై నుండి ఇరవై ఐదు వేలు ధర ఉన్నట్లయితే మనం చేసే చాకిరికి ఇరవై ఐదు క్వింటల్ అయినా కూడా ఒక ఐదు లక్షలు వస్తాయి.
కొద్దిగా రైతుకు గిట్టుబాటు
ఐదు లక్షల్లో ఒక మూడు లక్షలు పోయినా ఒక రెండు లక్షలు మిగులుతాయి మిగులుతాయి.
రెండు లక్షలైనా మిగులుతాయి.
సో ఇక్కడ చూసినట్లయితే మీకు ఇరవై క్వింటల్ అయినా కూడా ఒక మూడు లక్షలు వచ్చినా రెండు లక్షలు పెట్టుబడికి పోతుంది, మళ్ళీ లక్షే మిగులుతుంది. సో మొక్కజొన్న వేసుకున్నట్లయితే రెండు సార్లు అవి లక్ష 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 రూపాయలు మిగులుతాయి అన్న మొక్కజొన్నకు మిగులుతాయి.
మిగులుతాయి లక్ష రూపాయలు.
నలభై నలభై ఐదు ముప్పై ఐదు క్వింటల్ అయినా బరాబర్ అవుతాయి.
ముప్పై ఐదు నుండి నలభై అయితే అన్న, అది కూడా బరాబర్ అయితే.
సో అందరూ అంతే అయితేనా మీ
అది కూడా మంచిగా ఇంట్రెస్ట్ చూసుకుంటే అవుతాయి.
అవుతాయి,
నలభై క్వింటాలు తగ్గవు ఎవరి కూడా.
తగ్గవు. సో
ముప్పై ఐదు నుండి నలభై కంపల్సరీ అవుతాయి అన్న. యాభై క్వింటాలు కూడా పండించిన వాళ్ళు ఉన్నారు.
మీరు పండించుకుంటారు. మీరు మిరప రైతులకు ఏమని చెప్పాలనుకుంటారు సార్? చెప్పండి ఒకసారి, అసలు ఏంది అసలు సమాచారం? ఇప్పుడు లాస్ట్కు మనకు మిగిలే ఛాన్స్ ఉందా?
ఎక్కువ తక్కువ రేటు పెట్టి కాస్ట్ మందులు పెట్టి కొట్టి రేట్ లేని దానికి అప్పుల కాలు పాలు కావకూడదు.
అవును, ఇప్పుడు నల్లి వచ్చిందని మూడు రోజులు నాలుగు రోజులు కొట్టి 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 ఏ మందు కొట్టినా మూడు రోజులే.
కొడతారు, కొట్టి కొట్టి ఆడ గిట్టుబాటు ధర లేని దానికి కొట్టేం సుఖం.
అవును,
ఏదో వచ్చిన దాని వరకు తక్కువ తక్కువ రేట్ల మందులు కొట్టుకొని ఏదో కొద్దిగా గొప్ప తీసుకో తగ్గించుకో క్రాప్ను పెంచుకొని చూసుకోవాలి.
పెట్టుబడిని తగ్గించుకుంటూ క్రాప్ని పెంచుకునే విధంగా చూసుకోవాలి. సో ఇదండి ఈరోజు అన్నగారు ఇవ మనకు చాలా దగ్గర, మన యూట్యూబ్ ఎప్పటి నుంచో ఫాలో అవుతూ ఉంటారు. అంత జెన్యును, అతను చెప్పే విషయం ఏదైనా ఉంటే ఒక సీడ్ తీసుకోమని చెప్తే వంద మంది తీసుకోవాల్సిందే. ఈ పంట ఫలానా పంట ఏమంటే ఆ పంట వేయాల్సిందే. సో అదేవిధంగా పై మందు ఏం వాడాలో కూడా ఒకసారి చెప్తే ఆ పంట చూసి పది మంది కొట్టాల్సిందే. సో ఆ విధంగా మేనేజ్మెంట్ తెలిసిన తెలిసిన రైతు ప్రతిదీ కూడా కష్టపడుతూ ఒకసారి చూడొచ్చు. ప్రతి క్రాప్ కూడా మీరు చూసినట్లయితే చెట్టు మొత్తం నిండిపోయే విధంగా ఉంది. మొత్తం కూడా ఇది ఐదు ఫీట్లు ఉంటుంది, మొత్తం కాయ కాసి మొత్తం కూడా కింద పడిపోవడం జరిగింది. సో ఈ విధంగా రైతు మేనేజ్మెంట్ ఉంది కాబట్టి అతని కష్టం కనిపిస్తుంది మనకు, అతని చేత కూడా కనిపిస్తుంది. అంత బాగుంది కాబట్టి రైతు ఈ విధంగా పంటను తయారు చేసుకోవడం జరిగింది. సో అతని కష్టం మనకు కనిపిస్తుంది కాబట్టి పెట్టుబడి అధికంగా పెట్టి నష్టపోకూడదనే ఉద్దేశంతో ప్రతిదీ కూడా మీకు చూపించడం జరిగింది. అన్నగారు కూడా ప్రతి సమాచారం కూడా మనతో పంచుకోవడం జరిగింది. సో thank you అన్న, మళ్ళీ కలుద్దాం మనం తప్పనిసరిగా. ఒకసారి చూపించండి, ఒకసారి తోట చూడండి, షాక్ అవ్వాల్సిందే.
కలుద్దాం అన్న.
ఎందుకంటే ఎక్కడ చూసినా కూడా కాంప్రమైజ్ ఉండదు, ఏ చిన్న సీడ్ అయినా సరే. ఏ సీడ్ తీసుకోమని కానీ తీసుకోవద్దని కానీ చెప్పను, ఎందుకంటే ఏ కంపెనీకి నేను విరుద్ధం కాదు. ప్రతి ఫీల్డ్ కళ్ళ కట్టినట్టుగా చూపిస్తాను. ఇక్కడ సాగేసాను. సో చూసారు కదండి అన్న మేనేజ్మెంట్ చూడండి ఒకసారి, ఎంత కష్టపడితే కానీ. అన్న ఇది డబ్బాంచా సాలంచా? ఇది ముప్పై ఇంచులు, ఎటు చూసినా ముప్పై ఇంచులు.
ముప్పై ఇంచులు. ముప్పై ఇంచులు
సో మీరు చూసినట్లయితే ఎటు చూసినా ముప్పై అంగుళాలు ఉంటుంది. ఒకసారి చూసినట్లయితే మీకు చెట్టు నిండా కాయలే, ఎక్కడ చూసినా కూడా క్రాప్ సెట్టింగ్లో ఉంది, అంతా పక్వానికి వచ్చిన కాయ. సో ఇంత కష్టపడ్డారు కాబట్టి, ఇన్ని మందులు వాడారు కాబట్టి తోట అయితే ఇలా ఉంది. అన్న ఎర్ర చక్కెర ఇది ఎర్రది మొరం.
ఎర్రది మొరం.